నిషా ప్రేమ్ల నిశ్చితార్థం పూర్తయిపోవడంతో చామంతి డైరీ పట్టుకుని బయట కూర్చొని చూసుకుంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆ డైరీలో ఉన్న పేపర్స్ అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా చింపేసి నలిపి దూరంగా విసిరి కొడుతూ ఉంటుంది. అలా పేపర్లన్నీ విసిరి పడేయడంతో కొంతమంది పిల్లలు నీళ్ళు అక్కడ ఉన్న నీళ్ళలో ఆ పేపర్లతో పడవలు చేసుకొని ఆ నీళ్ళలో వదులుతూ ఉంటారు. ప్రేమ్ అటుగా వెళ్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఆ పడవని ఒక దానిని చేతిలోకి తీసుకొని దానిని చదువుతూ ఉంటాడు. అందులో చామంతి తనని ప్రేమిస్తుంది అని I love you driver బాబు అని మొత్తం రాసుకున్నదంతా కూడా ఉంటుంది. ఇది చామ్ రైటింగ్ అంటే చామంతి నన్ను ప్రేమిస్తూ ఉంది, చామ్ నన్ను ప్రేమిస్తూ ఉంది అని ప్రేమ్కి నిజం తెలియడంతో చాలా సంతోషపడుతూ ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటాడు. చామ్ మనసులో నేనున్నాను, చామ్కి నాపై ప్రేమ ఉంది అని ప్రేమ్ మరీ మరీ అనుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. చిట్టి ఏంటి చామ్ అని అడుగుతూ ఉంటే ఆ చిన్నబాబు మనసు ఉన్నా లేనోడే అని చాలా బాధపడుతూ కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. చామ్ నువ్వేమైనా అను, ప్రేమ్ బాబు మాత్రం చాలా మంచివాడు. నువ్వు ప్రేమ్ని లవ్ చేస్తున్నావో లేదో తెలియదు కానీ ప్రేమ్ మాత్రం నిన్ను లవ్ చేస్తున్నాడు అని చిట్టి కూడా చెప్తూ ఉంటాడు. అయినా కూడా చామ్ ప్రేమ్ మీద కోపంగానే ఉంటుంది. తర్వాత ప్రేమ్ ఆ పేపర్లన్నింటినీ కూడా గదిలోకి తీసుకువెళ్ళి ఒక్కొక్క దాన్ని ఓపెన్ చేసి చదువుకుంటూ ఉంటే సరిగ్గా అప్పుడే నిషా అక్కడికి వస్తుంది. నిషాని చూసి ప్రేమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు.